Hello guys, welcome back to my channel. ఈరోజు ఇంకొకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే జొన్నల ఉప్మా. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు జొన్నలు మరియు ఒక 4 స్పూన్లు ముడి శనగలు వేసుకుంటామండి. కొద్దిగా వాటర్ పోసి ఓవర్ నైట్ అయినా లేదా 3 to 4 గంటలైనా నాననివ్వాలండి బాగా. నేనైతే రాత్రంతా ఉంచేసాను. సో మార్నింగ్ లేచాక ఇలా కొద్దిగా మెత్తగా అయ్యాయండి. సో దాని తర్వాత కుక్కర్లో వేసి ఒక 10 to 13 whistle అయినా రానివ్వాలి. ఉడకకపోతే ఇంక 2 అయినా రానివ్వండి, ఎందుకంటే సద్దలు టైం తీసుకుంటాయండి ఉడకడానికి. సో దాని తర్వాత వడపట్టేసుకున్నాను. నీళ్ళన్నీ కారే వరకు వడపట్టుకున్నాక అది పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు మరియు జీలకర్ర వేసుకుంటామండి. దాని తర్వాత కచాపచాగా దంచిన ధనియాలు మరియు పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుంటామండి. వేసుకొని కాసేపు ఇలా రోస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ మరియు కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటామండి. చూసారు కదా, వెల్లుల్లి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు వేగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఉన్నాయి కదండి, అవి దీంట్లో వేసేస్తామండి. వేసి బాగా మిక్స్ చేసి, సో ఇక్కడ చూపించినట్టుగా బాగా మిక్స్ చేశాక కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసి మూత పెట్టుకుంటామండి ఒక 5 to 10 minutes. దాని తర్వాత సర్వ్ చేసుకొని తినేయడమే. షుగర్ వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా యూస్ఫుల్ అండి. ప్లస్ వెయిట్ లాస్ వాళ్ళు కూడా ఇది మీరు డైట్లో యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది మరియు హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. Thank you for watching.